బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చే ఆలోచనలో ఉన్నట్టుగా చెప్పారు మాజీ మంత్రి Errabelli Dayakar Rao. ఇటీవల పార్లమెంటు సమీక్షా సమావేశాల్లో పార్టీ పేరును టీఆర్ఎస్ గా మార్చాలని కేడర్ డిమాండ్ చేసింది. దీంతో ఎర్రబెల్లి దయాకర్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.
మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మార్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం.
ఒరిజినల్ ఉండాలి సార్.
దయచేసి దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏంటంటే రైతులు ఎంత మోసపడతారు, ఎంత ఇబ్బంది పడతారు. పదేళ్ళు మనం నీళ్లు తెచ్చినాం, కరెంటు తెచ్చినాం, రైతులు ఎంబడి ఉన్నాం, రైతులను కాపాడుకున్నాం. ఏడుపు వస్తుంది ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలలో తిరుగుతా అంటే వందల ఎకరాలు ఎండిపోతే ముప్పై గుంటలు కూడా ఎండిపోలేదు, మూడు గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తారు. అబద్ధ ప్రచారం చేస్తాను కొంత మీడియా వాళ్ళు కూడా. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వస్తారంటే మీడియా వాళ్ళు ఎవరైనా తప్పుడు ప్రచారం చేసినోళ్ళు నేను వస్తా, అందరినీ మీడియా వాళ్ళని తీసుకొని వస్తా, ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తా. వెయ్యి ఎకరాలు దెబ్బతింటే ఆడ దెబ్బతినలేదు, కాలువ లేదు, అక్కడ కాలువ పక్కనే ఉన్నది, ఆ కాలువ నీళ్ళతోనే పండించుకుంటారు వాళ్ళు. బోర్లు వేసింది ఒక్కటి కాదు, వందల బోర్లు వేసింది ఆడ. దయచేసి తప్పుడు చేయకుండా రైతుల కాడ మోసం. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మార్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం.
ఒరిజినల్ ఉండాలి సార్.
దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏంటంటే రైతులు ఎంత మోసపడతారు, ఎంత ఇబ్బంది పడతారు. పదేళ్ళు మనం నీళ్లు తెచ్చినాం, కరెంటు తెచ్చినాం, రైతులు ఎంబడి ఉన్నాం, రైతులను కాపాడుకున్నాం. ఏడుపు వస్తుంది ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలలో తిరుగుతా అంటే వందల ఎకరాలు ఎండిపోతే ముప్పై గుంటలు కూడా ఎండిపోలేదు, మూడు గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తారు. అబద్ధ ప్రచారం చేస్తాను కొంత మీడియా వాళ్ళు కూడా. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వస్తారంటే మీడియా వాళ్ళు ఎవరైనా తప్పుడు ప్రచారం చేసినోళ్ళు నేను వస్తా, అందరినీ మీడియా వాళ్ళని తీసుకొని వస్తా, ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తా. వెయ్యి ఎకరాలు దెబ్బతింటే ఆడ దెబ్బతినలేదు, కాలువ లేదు, అక్కడ కాలువ పక్కనే ఉన్నది, ఆ కాలువ నీళ్ళతోనే పండించుకుంటారు వాళ్ళు. బోర్లు వేసింది ఒక్కటి కాదు, వందల బోర్లు వేసింది ఆడ. దయచేసి తప్పుడు చేయకుండా రైతుల కాడ మోసం చేయదు. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మార్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం.
ఒరిజినల్ ఉండాలి సార్.
దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏంటంటే రైతులు ఎంత మోసపడతారు, ఎంత ఇబ్బంది పడతారు. పదేళ్ళు మనం నీళ్లు తెచ్చినాం, కరెంటు తెచ్చినాం, రైతులు ఎంబడి ఉన్నాం, రైతులను కాపాడుకున్నాం. ఏడుపు వస్తుంది ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలలో తిరుగుతా అంటే వందల ఎకరాలు ఎండిపోతే ముప్పై గుంటలు కూడా ఎండిపోలేదు, మూడు గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తారు.
అబద్ధ ప్రచారం చేస్తాను కొంత మీడియా వాళ్ళు కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వస్తారంటే మీడియా వాళ్ళు ఎవరైనా తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు నేను వస్తా, అందరినీ మీడియా వాళ్ళని తీసుకొని వస్తా, ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తా. వెయ్యి ఎకరాలు దెబ్బతింటే ఆడ దెబ్బతినలేదు, కాలువ లేదు అక్కడ, కాలువ పక్కనే ఉన్నది, ఆ కాలువ నీళ్ళతోనే పని చేసుకుంటారు వాళ్ళు. బోర్లు వేసింది ఒక్కటి కాదు, వందల బోర్లు వేసింది ఆడ. దయచేసి తప్పుడు చేయకుండా రైతుల కాడ మోసం చేయదు. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మారుద్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం.
ఒరిజినల్ ఉండాలి సార్.
దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏం